అన్నా, ఇది న్యాయమైన పోరాటం. ఈ పోరాటం కోసం భారతీయ జనతా పార్టీ ఇక్కడికి వచ్చింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎన్ రామచంద్రరావు గారి పంపించిన వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీగా ఇక్కడికి నేను వచ్చిన. నేను ఈ న్యాయమైన కోరికను, ఈ న్యాయమైన పద్ధతి కోసం మేము కూడా మీతో పోరాటం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఉద్యోగులు అవుతారని తెలియదా ఈ ప్రభుత్వానికి? కేబుల్ లేకపోతే ఇంటర్నెట్ నడవదు. కేబుల్ లేకపోతే ఉద్యోగాలు, ఈ 5 లక్షల మందికి ఉద్యోగాలు పోతాయి. కేబుల్ లేకపోతే, ఇంటర్నెట్ సౌకర్యం లేకపోతే ఆన్లైన్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కేబుల్ నెట్వర్క్ లేకపోతే అన్ని రకాలుగా మనకి ఇబ్బంది అవుతుంది. మరి ఈ విధంగా ఇబ్బంది చేయడం ప్రభుత్వానికి అవసరమా? కావాలని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మనల్ని అందరినీ కూడా కావాలని రోడ్డు మీద తీసుకొచ్చింది. ముషీరాబాద్ లో కేబుల్ కట్ చేస్తుంటే వాళ్ళని అధికారులను అడిగినా, ఏమన్నా కేబుల్ కట్ చేస్తుర్రు, మా ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదు, మా ఇంట్లో మా పిల్లలు చదువుకుంటోళ్ళు సిస్టమ్ మీద చదువుకుంటే వాళ్ళు ఉన్నారు, తర్వాత మా కొడుకులు బిడ్డలు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు ఆన్లైన్లో నెట్ల, మరి వాళ్ళ జీవితాలు ఎట్లా కావాలి, ఇంటర్నెట్ లేకపోతే మేము ఎట్లా పని చేయగలుగుతామని చెప్పేసి డాడీ మాకు ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదని అడుగుతుర్రు. నేను వాళ్ళని అడిగినా కట్ చేసే వాళ్ళను, ఏమైందా మీరు కేబుల్ కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారంటే మాకు ప్రభుత్వం చెప్పింది, ప్రభుత్వం మాకు కేబుల్ కట్ చేయమని చెప్పింది, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండని ఇంకెటువంటి కనెక్షన్ ఉండని ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ చేసే యువకులకు జరా దయచేసి అన్న 2 నిమిషాలు జరా మాట్లాడకండి, మన విషయాలు ఏందో అన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్దాం, ముఖ్యమంత్రి గారికి చెప్దాం. మన వెనుకనే పోలీస్ బృందం ఉంది, పోలీసులు వచ్చినా భయపడేది లేదు. చేస్తే అరెస్టు చేస్తుండొచ్చు, అరెస్టుకు సిద్ధమై మనం జైలు పోదామా? నేను కూడా వస్తా, జైలుకు పోదామా? గట్టి చెప్పాలి, జైలుకైనా సిద్ధం. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఒక 2 నిమిషాలు మన విషయం మాట్లాడదాం. పత్రికా సోదరులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది సామాన్య ఉద్యమం కాదు, ఇది సామాన్య ఓన్లీ వైర్లు కట్ చేసినట్టు మన జీవితాలు కట్ చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊకో మేము. దీంట్లో చాలా విలువైన, చాలా బలమైన యజ్ఞం లాంటి చేసే ఒక సంకల్పం ఉంది అన్న. అంతకన్నా ముందే కేబుల్ని అండర్ గ్రౌండ్ ద్వారా తీసుకుపోయే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయకుండా వెంట వెంటనే ఎక్కడ చూసు కొన్ని లక్షల మంది, లక్షల వైర్ల ఎకరాలు వైర్లు కట్ చేసిన సందర్భం మనం చూస్తున్నాం. ఈరోజు ఇంతమంది దాదాపు 1000-1500 మంది నిరుద్యోగులంతా కూడా ఈడ వచ్చి కూర్చుంటే ప్రభుత్వానికి అసలు కనిపిస్తలేదా? ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, హైదరాబాద్ గ్రేటర్ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా వేల మంది, వేల మంది ఈరోజు రోడ్డు మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాము లేదా డిమాండ్ చేస్తా ఉన్నాము, వెంటనే కేబుల్ ఆపరేటర్లకు ప్రత్యామ్నాయం చూపించి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ డిమాండ్లను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము కోరుతున్నాము. సోదరులారా, ఈరోజు ఒక్కరోజుతో ముగిసేది కాదు ఇది. ప్రభుత్వం గమనించాలి. ఈ ఒక్కరోజు ఇక్కడ ధర్నా చేసిపోతామనేది కాదు. మన డిమాండ్ సాధన జరిగేదాకా, మన డిమాండ్లు అమలు చేసేదాకా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి అడుగుతూనే ఉంటామని చెప్పేసి సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరిగా మీ అందరు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం యూనిటీగా ఉండాలి. ముందు మనం యూనిటీగా ఉండాలి. మనం యూనిటీగా లేకపోతే మనలో మనకు ఈ ప్రభుత్వం చిచ్చు పెడుతుంది. కొంతమంది కేబుల్ ఆపరేటర్లను పక్కకు జరుపుతుంది, కొంతమంది కేబుల్ సంబంధించిన నడిపించే యాజమాన్యాన్ని పక్క జరుపుతుంది. ఇన్ని మనం మొక్కవోని ధైర్యంతో మనమందరం కూడా తప్పనిసరిగా యూనిటీగా, ఐక్యతగా ఉండి రాబో రోజుల పెద్ద ఉద్యమాన్ని చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. దానికి భారతీయ జనతా పార్టీ మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, వారు సుప్రీంకోర్టు అడ్వకేటు. మనకున్న సమస్యలు కూడా ప్రభుత్వంతో కాకపోతే మేము కోర్టు ద్వారా కూడా తీసుకోవడానికి ఒక మంచి ప్రణాళిక తయారు చేస్తున్నాము. సోదరులారా, నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇక్కడికి వచ్చిన, నేను కూడా ఒక న్యాయవాద వృత్తిలో ఉన్న, సుప్రీంకోర్టులో నేను కూడా న్యాయవాదిగా పనిచేస్తున్నా. మీ కోరికలన్నీ, మీ డిమాండ్స్ అన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఒక 24 గంటలు లేదా 48 గంటలలో తీర్చకపోతే ఇదే విషయాన్ని రాబో రోజులలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేసి మనకు సరైన న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. కాబట్టి చివరిగా మనమందరం కూడా ఒకటే ఆలోచన చేయాలి. వేల మంది, 5 లక్షల మంది అంటే 5 లక్షల మంది ఇంటూ ఒక నలుగురు అంటే దాదాపు 20 లక్షల మంది కుటుంబాలతో కలిపితే ఇంతమంది రోడ్డు మీదకి పోతే ఈ ఉద్యమాన్ని ఆపగలుగుతారా? ప్రభుత్వం ఆపగలుగుతుందా? ప్రభుత్వం ఆపగలుగుతుందా మన ఉద్యమాన్ని? ఆపలేదు, ఆపలేదు. కాబట్టి ఈ ఉద్యమము మన ఉద్యమము, మన డిమాండ్స్ సాధించడానికి అందరం కూడా కష్టపడి ఈ ఉద్యమం కోసం పోరాటం చేస్తామని చెప్పేసి అందరం కూడా ఒకసారి చేతులు పెట్టి పైకి లేవట్టి అందరం కూడా కెమెరా అన్నలారా ఒక్కసారి మా గళాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించండి. We want, we want, we want, we want, we want. జై ఫేకో, జై జై ఫేకో, జై ఫేకో, జై ఫేకో. సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, కేబుల్ ఆపరేటర్ల నాయకత్వం, కేబుల్ వర్కర్స్ల నాయకత్వం, కేబుల్ వర్కర్స్ల నాయకత్వం. కళ్ళు తెరిచి వెంటనే మన న్యాయమైన పోరాటానికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి మనం ఒక్కసారి గర్జిద్దామా అన్న? కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ ఆపరేటర్ల న్యాయమైన కోరికలను, కేబుల్ కటింగ్లను, కేబుల్ కటింగ్లను ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.